తొమ్మిదవ అధ్యాయం. ఆర్థిక సమస్యలు. పిచ్చుక పగిలిపిట్టతో అన్నది, ఆతురపడే ఈ మానవులు అటూ ఇటూ తిరుగులాడుచు ఎందుకింత చింతిస్తారో నాకు నిజంగా తెలుసుకోవాలని ఉంది. పగిలిపిట్ట పిగిలిపిట్ట పిచ్చుకతో అన్నది, నేస్తమా, నిన్ను నన్ను గురించి చింతిస్తున్న పరలోకపు తండ్రి వారికి లేడు కాబోలు. ఇవన్నీ కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇంగ్లాండ్లో ఉండగా దేవుడు తనకిచ్చిన వాగ్దానాలు నీనా పూర్తిగా నమ్మింది. తన పరిచర్య కొరకు తన బిడ్డలను పిలిచిన తండ్రి నమ్మదగినవాడు. పరమతండ్రి శాశ్వతమైన బాహువులు ఆమెను ఆదుకొని ఆమె ప్రతి అవసరతను తీర్చాయి. ఒక ద్వారం మూయబడితే దేవుడు మరొక ద్వారాన్ని తెరుస్తాడని ఆయన బిడ్డలకు తెలుసు. నీనా ఆర్థిక అవసరతలను దేవుడు ఎలా తీర్చాడో ఇప్పుడు చూద్దాం. విశ్వాస జీవితపు ప్రారంభ దినాలలో నీనాకు కొంత డబ్బు అవసరమయ్యింది. అయితే నీనా ఏమాత్రం సందేహించకుండా తన పరలోకపు తండ్రి మీద పూర్తిగా నమ్మకముంచి ఆయనను స్తుతిస్తూ వేచి ఉన్నది. ఒకరోజు ఆమె బంగ్లా ముందు రెండు కాకులు ఒక కాగితం కోసం పోట్లాడుకుంటున్నాయి. కాగితం కోసం కాకులు పోట్లాడుకోవడం ఏంటి అని నీనా దగ్గరకు వెళ్ళి చూసేసరికి అది ఒక వంద రూపాయల నోటు. ఆ డబ్బును ఏ కాకి ముందుగా నీనాకు ఇవ్వాలి అని పోట్లాడుకుంటున్నట్లుగా ఉంది ఆ సన్నివేశం. నీనా ఆ నోటు తీసుకుని ప్రార్థన చేసి అది ఎవరి కోసం అని ప్రభువుని అడిగినప్పుడు అది ఆమె కొరకే పంపించబడినదని, ఆమె చెల్లించవలసిన బకాయిలు చెల్లించమని ప్రభువు చెప్పాక నీనా సంతోషంతో దేవుణ్ణి స్తుతించి తన అవసరతలు తీర్చుకుంది. నీనా ప్రకటన గ్రంథం మీద చేసిన ప్రసంగాలను పుస్తక రూపంలో అచ్చువేయమని అనేక సంఘాల వారు కోరారు. నీనా ఈ విషయం ప్రార్థనలో పెట్టి, ఈలాగు పుస్తకం ముద్రించబడడం దేవుని చిత్తమైతే అందుకు అవసరమైన ఆర్థిక సహాయం పంపించమని అడిగింది. కొద్ది రోజుల తరువాత పుస్తక ప్రచురణకు గాను దేవుని చేత ప్రేరేపించబడి ఎవరో ఒక వ్యక్తి ఆమెకు రెండు వేల రూపాయలు పంపించారు. ఆ డబ్బుతో నీనా ప్రకటన గ్రంథం మీద వ్యాఖ్యానాలు అనే పుస్తకాన్ని ముద్రించింది. అది అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంది. ఆ పుస్తకము మూడు వందల పేజీలు కలిగి ఉండి చక్కని వివరణతో నిండిన విలువైన పుస్తకము.
చేసిన అప్పులు తీర్చడమనేది క్రైస్తవుని యొక్క విధి అని నీనా నొక్కి చెప్తూ ఒక సంఘటన ఉదహరించింది. ఒకసారి వేసవిలో నీలగిరి కొండ ప్రాంతాలకు వెళ్ళి తనవలే విశ్వాసపు సేవలో ఉన్న ఒక మిషనరీతో కొద్ది రోజులు ఉన్నది. ఆ మిషనరీ ఒక వ్యక్తికి ఆరు వందల రూపాయలు చెల్లించవలసి ఉండగా ఆమె వద్ద ఆ బకాయి చెల్లించడానికి ఏమీ లేదు సరికదా, ఏ విధమైన సహాయం అందే సూచనలు కూడా ఏమీ లేవు. ఆ మిషనరీ ఎంతో ఆందోళనతో నీనాకు ఈ విషయం చెప్పి ప్రార్థన చేయమని కోరింది. నీనా ప్రార్థన చేసినప్పుడు గడువులు గడువులోపునే ఆ డబ్బు పంపబడుతుందనే జవాబు వచ్చింది. తాను పొందిన వాగ్దానాన్ని నేను ఆమెకు చెప్పగానే ఆమె భారం తాత్కాలికంగా తగ్గింది. కానీ డబ్బు చెల్లించవలసిన రోజు దగ్గర పడుతున్న కొద్దీ ఆమెలో మరలా ఆందోళన హెచ్చయింది. ఏ విధంగానూ డబ్బు అందే సూచనలు కనిపించడం లేదు. చివరకు ఇంక భరించలేక తనకు లేనిపోని ఆశలు ఎందుకు కల్పించావని నీనా మీద నిష్ఠూరం వేసింది. అయితే నీనా ఏమాత్రం బాధపడక తాను ఇచ్చిన వాగ్దానం వ్యక్తిగతంగా తాను ఇచ్చినది కాదని, దేవుడే ఆమెకు ఆ వాగ్దానాన్ని దయచేశాడని చెప్పి మరలా ప్రార్థన చేసి ఆమెకు ధైర్యం చెప్పి స్నానానికి వెళ్ళింది. ఆ మిషనరీ ఇంకా ప్రార్థనలో పోరాడుతుండగా ఆమె ప్రార్థన వినబడినదనే నిశ్చయిత దేవుడు ఆమెకు దయచేశాడు. ఇంతలో తలుపు తట్టిన చప్పుడయ్యింది. తలుపు తెరవగానే ఒక హిందూ వడ్డీ వ్యాపారస్తుడు పంపించిన మనిషి ఆమెకు ఒక కవర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ కవర్ విప్పితే దానిలో ఒక ఉత్తరంతో పాటు ఐదు వందల రూపాయల చెక్కు కూడా ఉంది. ఆ మిషనరీ ఆ ప్రాంతాలలో చేసిన నిస్వార్థమైన సేవకు బహుమానంగా ఆ డబ్బు పంపించబడిందని ఆ ఉత్తరంలో వ్రాయబడి ఉంది. ఆ డబ్బు పంపించిన ఆసామి గొప్ప దాతృత్వం గలవాడేమీ కాదు సరికదా, చాలా పిసినారిగా కూడా పేరు పడ్డవాడు. ఆ మిషనరీ ఎంతో సంతోషంతో నీనా వద్దకు పరిగెత్తుకు వెళ్ళి ఆ ఉత్తరం చదివి వినిపించింది. అయితే ఆ సంతోషం ఎంతోసేపు నిలవలేదు. ఎందుకంటే ఇంకా వంద రూపాయలు కావాలి. ఈసారి వారు మరలా ప్రార్థన చేస్తుండగా దేవుడు నీనా తన ప్రయాణపు ఖర్చుల కొరకు దాచుకున్న వంద రూపాయలు ఆ మిషనరీకి ఇవ్వమని చెప్పాడు. నీనా దేవుని మాటకు వెంటనే విధేయత చూపించి తన దగ్గరున్న వంద రూపాయలు ఆమెకిచ్చేసింది. ఆ మిషనరీ ఎంతో ఆశ్చర్యపోయి, రేపు మీరు ఎలా ప్రయాణం చేస్తారు అని అడిగింది. దేవుని మాటకు విధేయత చూపిస్తే దేవుడే తన అవసరతను తీరుస్తాడని నీనా చెప్పింది. ఆ మిషనరీ సకాలంలో డబ్బు మొత్తం చెల్లించి తన మాటను నిలబెట్టుకుంది. మరుసటి రోజు నీనా ప్రార్థనలో కనిపెడుతుండగా పోస్టు ద్వారా ఆరు వందల రూపాయలు పంపించబడ్డాయి. ఒక విశ్వాసి తన దగ్గర ఉన్న డబ్బును ఖర్చు పెట్టే విషయంలో ప్రార్థన చేస్తుండగా నీనాకు ఆ డబ్బును పంపమని నడిపింపు వచ్చింది. ఆ నడిపింపుకు లోబడి అతడు నీనాకు ఆ డబ్బు పంపించాడు. ఈ విషయాలను విన్న మరో ఇద్దరు మిషనరీలు అదే పరిస్థితిలో ఉన్న తమ కోసం కూడా ప్రార్థన చేయమని నీనాను బ్రతిమలాడారు. నీనా మొదట అందుకు అంగీకరించకపోయినా వారి పరిస్థితి చూసి జాలిపడి వారి కొరకు కూడా ప్రార్థన చేసింది. నీనా ప్రార్థన ఫలితంగా ఆరు నెలల నుండి రాని సహాయం ఆ రోజే వచ్చింది. నీనా ప్రార్థనల వలన ఎంతగానో మేలు పొందిన ఒక యవనస్తుడు ఆమెకు కొంత డబ్బు పంపించాలని ప్రేరేపించబడ్డాడు. ఆ డబ్బు పంపించిన యువకునికి ఆమె పుట్టినరోజు తేదీ తెలియదు. అయితే ఆ డబ్బు సరిగ్గా నీనా జన్మదినాన అందింది. ఆ తరువాత ఈ విషయం తెలిసి అతడు ఎంతో సంతోషించాడు. నీనా కూడా తన స్నేహితులతో పేదవారికి అనేక ప్రత్యేక సందర్భాలలో బహుమతులు పంపించేది. నీనా ఒకసారి మద్రాసులో ఉండగా ఒక తమిళ సువార్తికునికి ఐదు వందల రూపాయలు ఇవ్వాలనే నడిపింపు వచ్చింది. ఆమె ఆ రోజంతా ఎదురు చూసినా ఎవరూ రాలేదు. నీనాకు ప్రార్థనలో వచ్చిన నడిపింపు ప్రకారం ఆమె ఆ రోజే మద్రాసు విడిచిపెట్టాలి. ఆమె రైల్లో కూర్చున్నప్పటికీ తాను సహాయం చేయవలసిన సువార్తికుని కోసం ఆలోచిస్తూనే ఉంది. మరికొద్దిసేపటిలో రైలు కదులుతుంది అనగా ఒక సహోదరుడు ప్లాట్ఫారం మీద కరపత్రాలు పంచిపెడుతూ కనిపించాడు. నీనా వెంటనే తను సహాయం చేయవలసిన సువార్తికుడు ఇతడేనా అని ప్రభువును అడిగింది. అవును అని ప్రభువు చెప్పగానే చప్పట్లు కొట్టి ఆయనను పిలిచి కొన్ని ఉత్తరాలు ఇచ్చి పోస్టులో వెయ్యమని చెప్పి ఒక కవర్లో ఐదు రూపాయలు పెట్టి తీసుకోమని కోరింది. నిజానికి ఆ సహోదరునికి ఆ రోజంతా తిండి లేదు. అతని భార్య సనుగుడు మొదలుపెట్టింది. అయినప్పటికీ అతడు నమ్మకంగా ప్రభు పని చేస్తూనే ఉన్నాడు. నమ్మదగిన దేవుడు తన బిడ్డల అవసరతలు గుర్తించి తగిన సమయంలో సహాయం చేస్తాడు. ఇతరులకు సహాయం చేసే విషయంలో మనం వారికి ఎంతవరకు సహాయం చెయ్యాలి అనేది ప్రభువును అడిగి తెలుసుకోవాలి అనేది నీనా. ఒకసారి ఒక సువార్తికుడు నీనా దగ్గరకు వచ్చి తనకు రైలు ఛార్జీలు సహాయం చెయ్యమని కోరాడు. నీనా అతనికి మూడు రూపాయలు ఇద్దాము అనుకుంటూ గదిలోనికి వెళ్ళి ఎంత ఇవ్వాలి ఇవ్వాలి ప్రభువా అని ప్రభువుని అడిగింది. ఏడు రూపాయలు ఇమ్మని ప్రభువు చెప్పారు. వెంటనే నీనా ఏడు రూపాయలు ఆ సువార్తికునికి ఇవ్వగానే ఆయన ఎంతో సంతోషించి, ఈ డబ్బు సరిగ్గా నా ఛార్జీలకు అవసరమైన మొత్తము అని చెప్పాడు. ఆ సహోదరుడు ఆ ప్రాంతాలలో చక్కని పరిచర్య చేశాడని ఆ తరువాత నీనాకు తెలిసింది. దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలంటే మొదట్లో కొంత సమయం పడుతుంది. అయితే మనం చిన్నపిల్లల వలె ప్రతి చిన్న విషయానికి ఆయన మీద ఆధారపడడం అలవర్చుకుంటే దేవుడు వెంటనే మనతో మాట్లాడి తన నడిపింపును మనకు దయచేస్తాడు.
నీనాకు వృద్ధాప్యం వచ్చాక దూర ప్రదేశాలకు వెళ్ళి సేవ చేయడానికి ఒక కారు అవసరమయ్యింది. అంతవరకు సైకిల్ మీద కానీ, కాలినడకన కానీ, బస్సులో కానీ వెళ్ళేది. కానీ వృద్ధాప్యం వలన మునుపటిలాగా ఎలా పడితే అలాగా ప్రయాణాలు చెయ్యలేకపోతున్నది. స్త్రీల ప్రార్థనా కూటంలో నీనా కారు కొరకు ప్రార్థన చెయ్యమని కోరినప్పుడు నీనా చాలా పెద్ద కోరిక కోరుతున్నదని కొందరు అనుకున్నారు. అయితే తన బిడ్డల అవసరాలను దేవుడు తీర్చగలడన్న నమ్మకం నీనాకు ఉంది. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. బొంబాయిలోని ఒక ఇంజనీరు గారు ఒక బావి త్రవ్వడానికి కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు. ఎంత లోతుగా తవ్వినప్పటికీ నీళ్లు పడడం లేదు. ఆ ఇంజనీరు గారికి ఈ బావి ఒక సమస్యగా తయారయ్యింది. ఆయన నీనాను కలుసుకుని ఆమె ప్రార్థనా సహాయం కోరాడు. నీనా ప్రార్థన చేసి బావి అడుగు నుండి అడ్డంగా త్రవ్వినట్లయితే నీరు పడుతుందని చెప్పింది. ఇంజనీరు గారు నీనా చెప్పినట్లు చేయగానే ఒక ఊట ఉబికి బావి అంతా స్వచ్ఛమైన నీటితో నిండిపోయింది. ఆ ఇంజనీరు గారు ఎంతో కృతజ్ఞతతో ఒక కొత్త కారు కొనుక్కోవడానికి తను ధన సహాయం చేస్తానని నీనాకు చెప్పారు. కానీ నీనా చౌకలో పాత కారునే కొనుక్కున్నది. కారు రాగానే వారి పరిచర్య మరింత విస్తృతమయ్యింది. ఇది వరకు సేవ చేసిన గ్రామాలన్నీ తిరిగి దర్శించి గ్రామాలలో సేవ చేస్తున్న సువార్తికులను ప్రోత్సహించేవారు. ఛత్రపూర్లోని సంఘానికి తమ సహాయం అవసరమని గుర్తించి నీనా, ఆమె సహచరులు అనేక మార్లు ఆ సంఘాన్ని దర్శించి బలపరిచారు. ఆ సంఘస్థులు తమ స్వంత మందిరాన్ని నిర్మిస్తుండగా నీనా తాను స్వయంగా పద్దెనిమిది వందల రూపాయలు విరాళంగా ఇచ్చి ఇంకా తన స్నేహితుల నుండి విరాళాలు సేకరించి ఆ మందిర నిర్మాణానికి తోడ్పడింది. నీనా మరణానికి ఒక సంవత్సరం ముందు ఆ ఆలయ ప్రతిష్ఠ జరిగింది. నీనా ఎన్నోసార్లు ఆదివారం ఆరాధనలో ఆ సంఘంలో వాక్యమందించింది. అక్కడ పనిచేస్తున్న వారికి క్రమంగా జీతాలు ఇవ్వడమే కాకుండా ప్రార్థన ద్వారా వారి అవసరతలు తెలుసుకుని వారు అడగకుండానే వారి అవసరతలో అదనంగా వారికి సహాయం చేసేది. సువార్తికులను పోషించటానికి తన సొంత డబ్బులో నుండి వారికి సహాయం చేయాలని తన వీలునామాలో ఒక ఏర్పాటును కూడా చేసింది.